Celerio VXi version అండి ఇది. మీకు బయట నుంచి చూపిస్తున్నా అంటే మీకు ఎక్కడైనా టచ్ అప్ ఉన్నాయా లేకపోతే ఏమన్నా డెంట్ ఉందని తెలిసి చూపి చూపిస్తున్నా ఉంటుందో తెలుసా అని ఒక్కసారి చూడండి బయట నుంచి. ఇది నా నెంబర్ అండి, దీనికి ఫోన్ చేయొచ్చు మీరు. మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు అండి ఇది వెహికల్. ఇది ఒరిజినల్ అండి, షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ కూడా డబల్ కీస్ ఉన్నాయి దీనికి, చూసుకోవచ్చు. ఇది డబల్ కీస్ ఉన్నాయి, అది కూడా చెప్తాను నేను. ఇన్సూరెన్స్ మాత్రం వ్యాలిడ్ ఉందండి, నవంబర్ వరకు ఉంటుంది ఇన్సూరెన్స్. ఐదు సిల్ టైర్లు ఉంటాయి. ఒకసారి టైర్స్ చూసుకుంటే టైర్స్ మాత్రం ఇట్లున్నాయండి, కనిపిస్తుంది లేదా మీకు? సిల్ టైర్లు ఉన్నాయి. గాలి వస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్ అవుతుండొచ్చు. ఇది కూడా చూసుకోవచ్చండి, ఇట్లా ఉంది టైర్లు మాత్రం. ఇది కూడా ఓకేనండి, టైర్ కూడా ఓకే ఉన్నాయి. ఇది కూడా ఓకే ఉన్నాయి టైర్లు. ఇది కూడా ఓకే ఉంది. మీకు గ్లాస్ చూపిస్తా చూడండి, ముంగటి గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది చూసుకోవచ్చు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ కానీ బ్రేక్ అయింది, ఇది ఒకటి బ్రేక్ అయిందండి. కొంచెం సౌండ్ వస్తుండొచ్చు మీకు, చూసుకోవచ్చండి. ఇది బి సిరీస్ ఉంది, ఇది కూడా ఇది కూడా సేమ్ ఉన్నాయి. టోటల్ గ్లాస్ ఒరిజినల్ అండి, ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఇది కూడా ఉన్నదండి, పోసే పోసే ఇది కూడా చూసుకోవచ్చండి. బి ఉన్నాయి మొత్తం ఇవి చూ చూడొచ్చండి. ఇంటీరియర్ మాత్రం ఇట్లా ఉంది, చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఓకేనండి, ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. ఇది రీడింగ్ మాత్రం టోటల్ ఒరిజినల్ అండి, షోరూమ్ ట్రాక్ ఇది. డోర్స్ మాత్రం ఇట్లా అండి, చూసుకోవచ్చు, ఇట్లా ఉంది డోర్లు. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై చెప్తున్నారు. వెనక సైడ్ డిక్కీ చూసుకోవచ్చండి. ఇది ఇట్లా స్టెఫ్ని చూపిస్తాను.
అయ్యో వెళ్తలేంది. చూసుకోవచ్చండి. ఇంటి ఈ లోపల చూస్తే గిట్టుంది డిక్కీలో సీల్ టైర్ ఇది కూడా అండి. పానా జాకు రాడ్ అన్నీ ఉన్నాయి ఇందులో, అన్నీ ఉన్నాయి సార్ ఇందులో. ఓకే, ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయిందండి. ఓకే, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే. మీకు బీడింగ్ చూపిస్తా చూడండి ఒకసారి. చూసుకుంటే ఎట్లా ఉందండి వెహికల్ ఇది. ఎట్లాంటి డ్యామేజ్ లేదు, రస్ట్ లేదండి ఇది. టోటల్ డోర్స్ కూడా ఒరిజినల్ ఉన్నాయి, ఏది కూడా చేంజ్ కాలేదు. చూసుకోవచ్చు. ఇది కూడా celerio vxi Maruti Suzuki. ఇది గట్టిగా ఉన్నాయి. ఓకే, ఇది కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా ఓకే ఉందండి. లైటింగ్ చూసుకుంటే మాత్రం ఓకేనండి, ఎట్లాంటి ఫేడ్ ఏం లేదు. ఇండికేటర్ ఓకే ఉన్నాయండి. ఫ్రంట్ సైడ్ ఓకేనండి. ఇది కూడా ఓకే ఉంది. ఇండికేటరు హెడ్ లైట్ ఓకే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. పెట్రోల్ వర్షన్ అండి ఇది. ఇది కూడా ఓకే ఉంది. ఇది కూడా ఓకే ఉందండి. టోటల్ ఓవరాల్ చూసుకుంటే వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఒరిజినల్ వెహికల్ ఇది. చూసుకోవచ్చండి. ఇది కూడా ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు, ఒరిజినల్ ఇది. బ్యాటరీ ఓకే ఉందండి. ఇరవై ఒకటి ఉంది బ్యాటరీ ఇది. చూసుకోవచ్చు. ఇది కూడా ఓకేనండి. షో పట్టి ఓకే ఉందండి. చూసుకోవచ్చు. ఇది కూడా షో పట్టి. ఇక్కడ డ్యామేజ్ ఇది కూడా లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదు. ఓకేనండి.
హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఇందాక చూపించిన వెహికల్ అంటే ఇది. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకోండి వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రమే ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ కూడా. ఇందాక చూపించిన వెహికల్ అండి మారుతి సుజుకి Celerio అండి, VXI పెట్రోల్ అండి. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు ఉంది. దీని లైఫ్ టైం వచ్చేసి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉందండి. రీడింగ్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది డబల్ కీస్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మాత్రం నవంబర్ వరకు ఉందండి వ్యాలిడ్. ఇది ఐదు సిల్ టైర్లు ఉన్నాయండి దీనికి. దీని ప్రైస్ మూడు లక్షల యాభై చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ మీరు కూడా మాట్లాడుకోవచ్చు. Thank you అండి.